Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం శ్రీ అవంతి సిల్క్స్కి వచ్చామండి. సో మీ అందరికీ తెలిసిందే కదా, ఇక్కడ అన్నీ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయండి. సో ఈ మధ్య మనకి హ్యాండ్లూమ్ శారీస్ దొరకడం చాలా కష్టం అయిపోయింది కదా. సో ఈ వీళ్ళ దగ్గర మనకి అన్ని హ్యాండ్లూమే ఉంటాయన్నమాట. మీకు వేరే ఏవి దొరకవు వీళ్ళ దగ్గర, ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి తీసుకొస్తారనమాట. ప్యూర్ కంచిపట్టు శారీస్, గద్వాల్ శారీస్, వెంకటగిరి, మంగళగిరి, మహేశ్వరి సిల్క్స్, ఇలా చాలా స్టేట్స్ నుంచి తీసుకొస్తారనమాట. సో ఇప్పుడు స్పెషల్ ఏంటంటే జూన్ 12కి వీళ్ళది 9th anniversary ఉందండి. సో అందుకని 50% ఆఫర్ అయితే పెట్టారనమాట. మీరు ఏది తీసుకున్నా 50% ఆఫ్లో వస్తుంది. సో అన్ని హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి తొందరగా విజిట్ చేసి తీసుకోండి. ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
నమస్కారం అండి, అందరికీ నమస్తే. నేను అవంతి సిల్క్స్ నుంచి విజయ్ కుమార్ శర్మ మాట్లాడుతున్నాను. మళ్ళీ ఒకసారి మీకు అందరికీ ఆహ్వానం చేస్తున్నాము. మా షాప్ స్టార్ట్ చేసి శ్రీ అవంతి సిల్క్స్ బషీర్బాగ్లో ఇది 9వ సంవత్సరము. ఈ 9 సంవత్సరమైన యానివర్సరీ సెలబ్రేట్ చేస్తున్నాము. 12th June morning 10:30 నుంచి 8 o'clock వరకు మీకు అందరికీ 50% డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నాము. ఆ రోజు మా షాప్లో ఏది ఉన్న హ్యాండ్లూమ్ ప్రోడక్ట్, మా షాప్లో అన్ని హ్యాండ్లూమ్ ప్రోడక్ట్సే ఉన్నాయి. ఆ రోజు మీరు ఏమి కొన్నా దానిపైన 50% డిస్కౌంట్ ఉంటుంది. అందరికీ ఆహ్వానిస్తున్నాం, రండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సో మన దగ్గర అన్ని కోసా ఉందండి, మహేశ్వరి ఉంది, ట్రస్సర్ ఉంది, గద్వాల్ సిల్క్ ఉంది, కంచిపట్టు ఉంది.
ఓకే, మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉంటాయండి? ఓకే.
అజ్రక్లో చాలా మంచి కొత్త కొత్త ప్రింట్ చేశాము. మళ్ళీ లైట్ వెయిట్ సిల్క్ ఉంది, మైసూర్, అన్నీ హ్యాండ్లూమ్ సారీ అమ్మ.
ఓకే, అన్నీ హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయి.
ఏది కూడా సింథటిక్ కానీ టెక్స్టైల్ ఐటమ్ మా దగ్గర ఏమాత్రం ఉండదు.
ఓకే
పవర్లూమ్ ఐటమ్ కూడా మా దగ్గర ఉండదు. అన్నీ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్సే మెయింటైన్ చేస్తున్నాము.
ఓకే ఓకే, రేపైతే 50% ఆఫ్ అయితే ఇస్తున్నారు,
12th జూన్కి మార్నింగ్ నుంచి రాత్రి వరకు ఆ రోజు ఒక్కరోజు అందరికీ 50% మనం డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నాం.
ఆఫర్ ఉంటుంది. ఓకే, స్టార్ట్.
మీకు ఒక్కొక్క వెరైటీ నేను చూపిస్తాను. ఇది కలంకారీ దుపట్టా అండి. కలంకారీలో మంచి దుపట్టాలు చేశాము.
Okay,
This is Kalamkari dupatta. దీంట్లో చాలా రకాలుగా ఉన్నాయి. క్యాజువల్ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా పనికి వస్తాయి. అలాగే కలంకారీ సారీ అంటే
సో మీ అందరికి తెలిసిందే కదా, వీళ్ళ దగ్గర అన్ని హ్యాండ్లూమ్ ఉంటాయండి.
హ్యాండ్లూమ్ చీరలే ఉంటాయి.
శారీస్ కానివ్వండి, dupattas.
ఇది Handloom పైన ఇది హ్యాండ్ పెయింటింగ్ అండి. ఇది print కాదు, ఇది హ్యాండ్లూమ్ పెయింటింగ్,
Okay, hand painting. Wow,
చేతితో చేసిన పెయింటింగ్, శ్రీకాళహస్తి పెయింటింగ్. ఇది
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
ప్రైస్ దుపట్టా వచ్చి మీకు 2500 ఉంటుంది. అట్లా 2500 నుంచి 10,000 15,000 వరకు దుపట్టాస్ ఉన్నాయి.
ఓకే.
సారీస్ మీకు 10,000 నుంచి ఒక 50,000 వరకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలంకారీలో సారీస్ ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ
అయితే
దీంట్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. శాంపిల్ కోసం కొంచెం.
చాలా చాలా కలర్స్, వేరే వేరే పెయింటింగ్స్ చాలా ఉన్నాయి కలంకారీలో.
ఓకే.
ఇది డ్రెస్సర్, మళ్ళీ మన డ్రెస్సరు ఇప్పుడులాగా క్యాజువల్ వేర్, మీకు క్యాజువల్ వేర్ వేసుకోనికి డ్రెస్సర్లో మంచి వెరైటీ ఉంది. పర్టికులర్లీ ఆఫీస్కి వెళ్ళే లేడీస్, వర్కింగ్ లేడీస్కి ఇవి సింపుల్గా లైట్ వెయిటెడ్గా ఉంటాయి, ఎవరైనా కట్టుకోవచ్చు.
టసర్ సిల్క్ బాగుంటాయి.
ప్రొఫెషనల్స్కి చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
ఇది సంబల్పురి డిజైన్ చేసాం పల్లోలో. దీంట్లో కొంచెము బ్రోకెట్ కావాలంటే దీన్ని వెజిటేరియన్ సిల్క్ కూడా అంటారు.
ఓకే.
ఇది ట్రస్సర్ ఈస్టర్న్ సైడ్, మన ఇండియాలో భారతదేశంలో ఈస్టర్న్ సైడ్ ఏవైతే స్టేట్స్ ఉన్నాయో ఛత్తీస్గఢ్, ఆసాం అలాంటి ప్రాంతాల్లోనే ఈ ట్రస్సర్ క్రాప్ ఉంటుంది.
ఓకే.
ఇది ట్రస్సర్ పైన బ్లాక్ ప్రింట్ కూడా చేశామండి. ట్రస్సర్ block Print, Pure desi tussar ఇది.
టసర్ పైన block print. okay.
దీంట్లో ఏమాత్రం చైనా దారం కానీ ఏం వాడలేదు. దేశీ మన ప్యూర్లీ ఇండియన్ క్రాప్ నుంచి వచ్చిన ఏదైతే యాన్ ఉంటుందో దాంతో యాన్తో తయారు చేసిన ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే.
దానిపైన చేతి బ్లాక్ ప్రింట్ చేశాం. దీంట్లోనే ఒకటి బీహార్ది ఫేమస్ పెయింటింగ్ ఉంటుంది, దీన్ని మధుబని పెయింటింగ్ అంటారు. హ్యాండ్ పెయింటింగ్ ఉంటుంది.
దీంట్లో కలర్స్ ఉంటాయండి?
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే.
అన్ని ప్రింట్స్లో, ఈ బ్లాక్ ప్రింట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఈ మధుబని పెయింటింగ్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి. ఓకే.
ఇదంతా డ్రాయింగ్ అండి. దగ్గర నుంచి మీరు కొంచెం దగ్గర నుంచి సపోర్ట్ చేసుకోండి.
వావ్! చాలా బాగుంది.
ఇదంతా చేతి డ్రాయింగ్ అనమాట. ఇది బీహార్లో ఒక ఫేమస్ మధుబని అని చిన్న ఊరు, అక్కడ దీన్ని పెయింటింగ్, దీని పేరు మధుబని పెయింటింగ్.
ఓకే. తయారు చేస్తారు.
ఒక్కొక్క చీర డ్రా చేయడానికి దగ్గర దగ్గర 1 month to 2 months పడుతుందండి.
ఓకే. సో ఇవన్నీ మీకు రేపు 50% ఆఫర్లో పెడతారండి.
దీని అన్నిటిపైన 15% ఆఫ్, 50% ఆఫ్ ఉంటుంది. ఇది పోచంపల్లి కచ్చీర అండి. మన తెలంగాణ చేనేత పరిశ్రమలో ఇది ఒక పెద్ద పేరు పోచంపల్లి.
పోచంపల్లి
పోచంపల్లిలో లేటెస్ట్గా ఇది ఒక కొత్త డిజైన్ చేశాము.
సిల్కా ఇది?
సిల్క్, ఇది సిల్క్, ఇది కొత్త డిజైన్ చేశాము.
సిల్క్. ఓకే. కాటన్ కూడా ఉంటాయి కదండి మన దగ్గర?
దీంట్లో కాటన్ కూడా ఉంటుంది, కాటన్ కూడా చూపిస్తాను నేను మీకు.
ఓకే.
ఇది కొత్త డిజైన్ చేశాము సింపుల్గా. దీంట్లో విత్ జరీ కావాలన్న వాళ్ళకు జరీ కూడా ఉంది. కొంతమంది జరీ కావాలంటారు, క్యాజువల్ వేర్ వాళ్ళు జరీ వద్దంటారు, అకేషనల్గా వేసుకునే వాళ్ళకు జరీ కావాలి, వాళ్ళ గురించి జరీ కూడా ఉన్నాయి.
ఓకే. కొంచెం పార్టీ వేర్ అనమాట.
ఇది తేలియా డిజైన్, తేలియా రుమాలి అని. తేలియా రుమాలి సారీని ఇది చాలా డిఫికల్ట్ వర్క్ అండి.
ఓకే.
పోచంపల్లిలో చాలా ఎక్స్క్లూజివ్ వర్క్ ఇది.
12 మోటివ్స్ అంటారు దీన్ని. 12 మోటివ్స్ ఉంటాయి, 18 మోటివ్స్ ఉంటాయి. చాలా చాలా దీన్ని ఫస్ట్ యాన్ని డై చేసి మళ్ళీ వీవ్ చేస్తారు. This is very very special work.
Okay. ఇది కూడా చాలా లాంగ్ ప్రాసెస్ అనుకుంటా.
Same చాలా లాంగ్ ప్రాసెస్ అండి.
ఓకే.
మొత్తం ప్రపంచంలో దీనికి చాలా పెద్ద పేరు ఉంది పోచంపల్లి ఊరు. దీన్ని కాటన్లో కూడా చేశాము.
ఓకే.
కాటన్ కూడా
సేమ్ డిజైనే సిల్క్లో ఉంటుంది, అలాగే కాటన్లో కావాలంటే కాటన్లో కూడా ఉంటుందండి.
ఉంటుంది. సేమ్ తేలియా రుమాలి, ఇది కాటన్లో కూడా ఉంది. దీంట్లో రకాల వేరే వేరే కలర్స్ ఉన్నాయి చాలా వరకు మనకు.
వావ్! కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి. డీసెంట్ కలర్స్ అన్నమాట.
రకరకాలుగా మళ్ళీ మీరు ఒకసారి అట్లా కలర్స్ మీరు చూపించుకోవచ్చు.
ఓకే.
ఇది దీంట్లోనే లైట్ వెయిట్ పట్టు కావాలని వస్తారు చాలామంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి. లైట్ వెయిట్ పట్టులో కూడా చాలా కొత్త వెరైటీగా లాంచ్ చేశాము. ఇది కొత్త వెరైటీ అండి. దీంట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. పేస్టల్ కలర్లో కొత్త కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
Wow!
We have lot of colour combinations, different different colour combinations. ఇది చిన్న బ్రోకెట్ కూడా చేశాం దీంట్లో. ఇవన్నీ కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. పోయినసారి కంటే కూడా ఈసారి చాలా మార్పు చేశాము. So we have lot of different varieties. ఇది ట్రెడిషనల్
ఈ ఆఫర్ అనేది సెలెక్టెడ్ డిజైన్స్ మీద ఉంటుందా? లేకపోతే ఎంటైర్ స్టాక్ మీద ఉంటుందా అండి? ఆఫర్ ఎలా ఉంటుంది అది?
ఆఫర్. ఇది ఒక్కరోజు, రేపు ఒక్కరోజు మాత్రం 50% ఆఫ్.
అంటే స్టాక్ మొత్తం స్టాక్ మీద ఉంటుందా?
మొత్తం స్టాక్ షాప్లో మీరు ఏం కొన్నా రేపు ఒక్కరోజు 50% ఆఫ్ ఉంటుంది.
ఓకే.
తర్వాత 30% డిస్కౌంట్తో మళ్ళీ మీకు నెక్స్ట్ డే నుంచి 30% డిస్కౌంట్తోనే ఈ చీరలు దొరుకుతాయి.
ఓకే.
రేపు ఒకటే రోజు మీకు 50% ఆఫ్.
50%.
ఇదిగోండి, బ్లాక్ కావాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. అజరక్ గద్వాల్. ఇది లైట్ వెయిట్ సిల్క్ చూశారు కదా, ఇప్పుడు గద్వాల్ చూపిస్తాను.
ఓకే.
గద్వాల్ సిల్క్ ఇది. గద్వాల్ సిల్క్ మీకు 10,000, 12,000 నుంచి 25,000, 30,000 వరకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయండి. ఇది పేస్టల్ కలర్లో ఒక different combination. Pastel colour like చేసే వాళ్ళకు ఒక మంచి అట్రాక్టివ్ కాంబినేషన్ ఇది. ట్రెడిషనల్గా కావాలంటే ఇట్లా ట్రెడిషనల్ కలర్స్ కూడా ఉన్నాయి. పట్టు చీర అంటే మనకు ట్రెడిషనలే అనుకుంటారు.
అవును.
ఇట్లా ట్రెడిషనల్. ఇది కుట్టు అండి, జరీ కూడా ప్యూర్ జరీ, గద్వాల్ స్పెషల్ వీవింగ్ అండి ఇది.
వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
ఇది 10,000 నుంచి మీకు 25-30,000 వరకు సారీ ఉంది.
ఓకే.
ఇది ఖాదీ సిల్క్, గద్వాల్లో ఖాదీ సిల్క్ పైన వీవింగ్ ఉంది. ఖాదీ సిల్క్లో చేశారు ఇది.
ఓకే.
పళ్ళు బార్డర్ వచ్చి పట్టు, బాడీ అంతా ఖాదీగా ఉంది.
ఓకే.
ఇది వెరీ వెరీ స్పెషల్, కొత్తగా చేశాము ఇది. ఈసారి ఒక కొత్త ప్రోడక్ట్ ఇంట్రొడ్యూస్ చేశాము మా షాప్లో. చాలామంది అడుగుతున్నారు మీ దగ్గర కోటా వెరైటీ లేదంటే, కోటాలో జరీ కోటా ఇంట్రొడ్యూస్ చేశామండి. ఇది అబౌవ్ 20,000.
జరీ కోట. ఓకే.
ఇది ఒరిజినల్గా ఉంటుంది, ఒరిజినల్ జరీ కోట. మీకు డిఫరెన్స్ చూపిస్తాను. ఎక్కడన్నా జరీ కోటా కొనేవాళ్ళు, ఇది కోటా అంబులం ఉంటుంది.
ఓకే.
ఒరిజినల్ జరీ కోటా పైననే ఇది.
ఓకే. ఉంటుంది.
దీంట్లో లైట్ కలర్, డార్క్ కలర్ చాలా ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి ఇవి.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయి ఇవి. ఎందుకంటే జరీ కోట కట్టే వాళ్ళకి అందరికీ తెలుసు ఇది లైట్ వెయిటెడ్గా ఉంటాయి.
ఓకే.
దీంట్లో 15-20 థౌజండ్ నుంచి 40,000, 50,000 వరకు కూడా సారీస్ ఉన్నాయి దీంట్లో. తక్కువ రేంజ్ కావాలంటే తక్కువ రేంజ్ కూడా ఉంది. ఇది 3-4 థౌజండ్లో కూడా కావాలనుకున్న వాళ్ళకు ఇది క్యాజువల్గా అలాంటివి కూడా లైట్ వెయిట్గా. ఇది కూడా కోట, బట్ ఇది 3500, 4000 ఇట్లా.
వావ్! కలర్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ.
దీన్ని కాంతా వర్క్ అంటారు.
Okay.
West Bengal this is special work. దీంట్లో కూడా మీకు ఒక సారీ చూపిస్తాను. ఇది కాంతా వర్క్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
కాంతా వర్క్.
ఇది చాలా బ్యూటిఫుల్ వర్క్ ఉంటుంది. 2 మంత్స్ పడుతుంది ఒక్కొక్క సారీ అల్లనికి. ఇంట్లో కూర్చొని లేడీస్ కాటేజ్ ఇండస్ట్రీస్లో డెవలప్మెంట్కి ఇది చాలా పనికొస్తుంది. ఇదంతా చేతి వర్క్, ఇది కాథా అంటారు.
ఓకే.
ఇది Ajrakh print. Ajrakh print last time కూడా మేము చూపించాము, కానీ అజ్రక్ ప్రింట్లో ఇది కొత్తగా ఒకటి ఫ్యాబ్రిక్ మార్చాము విత్ జరీ పళ్ళు అండ్ జరీ బార్డర్.
చూపించాము. అవును. ఓకే. అజ్రక్లోనే జరీ పళ్ళు ఇచ్చారు.
అజ్రక్ ప్రింట్ వేరే వేరే ఫ్యాబ్రిక్ పైన లా. ఇది లైట్ వెయిట్ సిల్క్లో batik print.
Batik print.
రైజింగ్ బార్డర్ అండి ఇది.
ఓకే. ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
సిల్క్ అండి, లైట్ వెయిటెడ్ సిల్క్ ఇది.
సిల్కే. ఓకే.
రైజింగ్ బార్డర్ ఉంది.
ఓకే.
స్టైల్గా కట్టుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది కట్టిన తర్వాత. రైజింగ్ బార్డర్ అంటారు దీన్ని. లేడీస్కి చాలా వరకు తెలుసు రైజింగ్ బార్డర్. ఈ వెరైటీ ఉంది. కాటన్ వెరైటీస్ ఒక 2-3 చూపిస్తానండి.
ఓకే.
నారాయణపేట్ కాటన్ ఇది. ఇది నారాయణపేట్ కాటన్లో లైట్ వెయిట్ కొత్తగా వచ్చింది.
ఇవి కూడా అన్ని హ్యాండ్లూమ్ శారీస్ అండి.
అన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అమ్మ, అన్నీ హ్యాండ్లూమ్ శారీస్.
సో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట.
అవును, ఇదిగో ఇది అన్ని హ్యాండ్లూమ్ శారీస్. కలంకారీ ప్రింట్, ఇది పెయింటింగ్ కాదు, Kalamkari print.
Okay.
Kanchi cotton, Kanchi cotton ఇది.
సో ఈ మధ్య మనకి హ్యాండ్లూమ్ శారీస్ చాలా తక్కువగా దొరుకుతున్నాయి కదా. సో రేపు ఆఫర్ పెట్టారు కాబట్టి తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
కంచి కాటన్ ఇది. మంగళగిరి కాటన్,
ఓకే.
మంగళగిరి కాటన్ అండి. ఇది బనారస్ శారీస్, ఇవన్నీ బనారస్ శారీస్,
ఓకే.
ఇవన్నీ బనారస్ శారీస్. కొంచెం ఎవరికైనా ఫ్యాన్సీ కావాలంటే ఇట్లా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి,
ఫ్యాన్సీలో.
ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. అక్కడ నేను మీకు ప్యూర్ ట్రెస్సర్ చూపించాను.
అవును.
ఇది semi tussar, this is not pure but tussar లాంటిదే.
okay.
ఇది కూడా లోవర్ రేంజ్లో మీకు 2000 3000 రేంజ్లో ఇట్లా సెమీ ట్రెస్సర్ కూడా వస్తుంది.
దీంట్లో కూడా మనకి ఆఫర్ అయితే ఉంటుంది రేపు.
దీనిపైన కూడా మనకు ఆఫ్.
ఓకే.
మనకి మీకు ఇట్లాగే మూమెంట్గా చూపిస్తాను. ఇవన్నీ బెడ్ స్ప్రెడ్స్ ఉన్నాయి, పోచంపల్లి బెడ్షీట్స్ ఉన్నాయి, ఈ బాటిక్ ప్రింట్ బెడ్షీట్స్ ఉన్నాయి.
బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. ఓకే.
మా కస్టమర్స్కి అందరికీ తెలుసు. మంగళగిరిలో మంచి వెరైటీస్ వచ్చాయి.
మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు అండి ఇది.
ఓకే. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ఇది మీకు 3500 నుంచి మీకు 10,000 వరకు ఉన్నాయి
ఓకే. దీనిపైన కూడా మనకి ఆఫర్ అయితే ఉంటుంది.
ఆఫర్ అంత.
ఓకే.